మనము పాత వాటికి ముగింపు పలకకుండా నష్టపోయిన వారిని మనం చూసినట్టయితే ఆది కాండము 19వ అధ్యాయము 26వ వచనంలో మనం చూసినట్టయితే లోతు భార్య వెనుకకు తిరిగి చూసి ఆమె ఉప్పు స్తంభమైందని చెప్పి ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ప్రియ దైవజనమా, మనము ఏదైతే ఆమె ఇక్కడ మనం చూసినట్టయితే ఆల్రెడీ దేవదూతలు వచ్చి వారితో దేవుడు ఏమని చెప్పారనంటే, దేవుని దృష్టికి ఈ సొదొమ గొమొర్రా ఎంతగానో పాపం చేసినది, కాబట్టి వీటిని నాశనం చేయడానికి మేము వచ్చినాం, కాబట్టి మీరు ఈ సొదొమ గొమొర్రా నుండి వెళ్ళిపోండి అని చెప్పినప్పుడు సరే అని చెప్పి లోతు కుమార్తెలు ఇద్దరు, లోతు భార్య తిరిగి వెళ్ళారు. కానీ ఇక్కడ మనం లోతు భార్యను చూసినట్టయితే,
అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను.
ఇక్కడ మనం లోతు భార్యను చూసినట్లయితే తాను ఏం చేసింది అని మనం చూసినట్లయితే, ఒకవేళ తాను ఆ సొదొమ గొమొర్రాలో ఎంతగానో డబ్బు సంపాదించుకున్న ఆమెలాగా ఉందేమో, లేకుంటే ఆ సొదొమ గొమొర్రా ఆ అలవాట్లకు అక్కడ ఆమె అంటే అలవాటైన ఆమెగా ఉన్నదేమో. దాన్ని బట్టి ఆమె ఏం చేసింది అని మనం చూసినట్టయితే మనం ఏమని దేవుని వాక్యం సెలవిస్తుందంటే ఆమె వెనుదిరిగి ఉప్పు స్తంభమైందట. కాబట్టి ఈమె ఇక్కడ మనం దీని వల్ల ఏం నేర్చుకోవాలి అంటే ఆమె మనస్సు లోకంలో ఉండి ఆమె ఉప్పు స్తంభమైనట్టుగా మనం చూస్తున్నాం ప్రియ దైవజనమా. ఇంకా మనం చూసినట్టయితే ఇక్కడ సంఖ్యాకాండము 14వ అధ్యాయం 3-4 వచనంలో మనం చూసినట్టయితే ఇక్కడ ఇశ్రాయేలు ప్రజలను మనం చూసినట్టయితే వారు ఐగుప్తులో 400 సంవత్సరాలు బానిసత్వంలో ఉన్నప్పుడు దేవుడు వారి దీన స్థితిని గుర్తించి, వారి అణగారిన స్థితిని గుర్తించి దేవుడు వారిపైన కనికరము చూపి ఏం చేశారని మనం చూసినట్టయితే ఐగుప్తు బానిసత్వం నుండి వారిని విడిపించారు.
ఆ సర్వ సమాజము.
మోషే గారిని దేవుడు ఏర్పరచుకొని వారిని ఐగుప్తుకు పంపి, అదేవిధంగా ఫరో హృదయం కఠినమైనప్పటికీ కూడా 10 సూచన క్రియలు వారి మధ్యలో జరిగించి దేవుడు ఇశ్రాయేలు ప్రజలను మోషే ద్వారా, అహరోను ద్వారా వారిని నడిపించారండి. నడిపించినప్పుడు వారు అరణ్యంలో నడుస్తూ వెళ్తున్నారు. వారికి అరణ్యంలో వారికి కావలసినప్పుడు మనం చూసినట్టయితే వారికి ఆహారం కావాలంటే దేవదూతల ఆహారమైన మన్నాను దేవుడు కురిపించి వారిని పోషించాడు. వారికి మాంసం కావాలన్నప్పుడు పూరేలను వారికి ఇచ్చి వారిని పోషించారు. అదేవిధంగా వారికి దాహం అవుతుంది అన్న సమయంలో బండ నుండి నీళ్లను పుట్టింపజేసి వారి దాహంను తీర్చివేశారు. కానీ అవన్నీ చూస్తూ కూడా ఈ ఇశ్రాయేలు ప్రజలు మనం చూసినట్లయితే మాటి మాటికి వారు పాత స్వభావం మరలా ఐగుప్తుని గుర్తు చేస్తూ వస్తున్నారు. ప్రతిసార్లు దేవునికి కోపం రేపుతూ వస్తున్నారండి. ఇక్కడ మనం చూసినట్టయితే ఇక్కడ సంఖ్యాకాండం 13వ అధ్యాయంలో కూడా మనం చూసినట్టయితే ఇక్కడ మోషే గారు 12 మంది స్పైస్ ను పంపిస్తారు ఆ ఏదైతే దేవుడు వారికి వాగ్దాన ఫలముగా ఇస్తున్నారో ఆ కనాను దేశమును వేగు చూడమని చెప్పి పంపించినప్పుడు ఈ 12 మంది వేగుల వారు వెళ్ళి అక్కడ అన్ని చూసి అక్కడ చాలా అంటే ఒక ద్రాక్ష గెలను అన్ని తీసుకొని వచ్చి అక్కడ ఉన్న ఆ దేశము సస్యశ్యామలమైనది, పాలు తేనెలు ప్రవహించే దేశమే. కానీ అక్కడ ఉన్న ప్రజలు నెఫీలీయ సంబంధులు, అంటే వాళ్ళు జెయింట్స్, వాళ్ళు ఉన్నత దేవులు. కాబట్టి వారితో మనం యుద్ధము చేసి గెలవలేము, మనము ఓడిపోతామని చెప్పి అక్కడ వెళ్ళిన 12 మందిలో 10 మంది చెడు సమాచారం తెచ్చి ఇశ్రాయేలు వారు బాధపడేలాగా చేశారండి. కానీ ఇద్దరు ఆ యెహోషువ అదేవిధంగా కాలేబు మనం చూసినట్టయితే వారిద్దరు మంచి సమాచారం తెచ్చినప్పటికీ కూడా ఇశ్రాయేలు ప్రజలు ఆ చెడు సమాచారం విని దేవుడు మమ్మల్ని ఐగుప్తులో ఎందుకు ఉంచలేదు, ఐగుప్తులో మాకు సమాధులు లేవా, మేము అక్కడే ఉండి బ్రతుకుదుము కదా అని చెప్పి వారు తిరుగుబాటు చేసి ఏడుస్తున్నారట. మోషే పైన అహరోను పైన తిరుగుబాటు చేసినప్పుడు అక్కడ మనం చూసినట్టయితే దేవుని వాక్కు ప్రత్యక్షమైంది. ఎన్నాళ్ళు ఇశ్రాయేలు ప్రజలు నాకు వ్యతిరేకంగా వీళ్ళు తిరుగుబాటు చేస్తారు అని చెప్పి అక్కడ వారు మాట్లాడినప్పుడు మనం చూసినట్టయితే ఇక్కడ దేవుడు తన వాక్యంతో మాట్లాడి వీరు పలుమార్లు నాకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, పలుమార్లు నన్ను విసిగిస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఎవరైతే మంచి సమాచారం తెచ్చారో కాలేబు యెహోషువ తప్ప ఆ వాగ్దాన దేశమునకు ఎవరు ప్రవేశించరు అని చెప్పి అక్కడ చెప్తారండి. చూడండి, ఈ ఇశ్రాయేలు ప్రజలు వారు పాత జీవితమును వారు అంటే విడిచిపెట్టకుండా వారు ఇంకా ఐగుప్తునే తలుచుకొని ఆ పాత జీవితం పైన ఆశ పెట్టుకొని వారు అరణ్యంలోనే నశించిపోయిన వారిగా మనం చూస్తున్నాం. ఇంకా మనం చూసినట్టయితే మనం మొదటి సమూయేలు గ్రంథంలో కూడా చూసినట్టయితే సౌలు గారిని దేవుడు ఇశ్రాయేలుకు రాజుగా ఎంచుకున్నాడండి. చూడండి, మనం బెన్యామీను గోత్రం చూసినట్టయితే ఇశ్రాయేలు గోత్రంలో అది చిన్న గోత్రము అయినప్పటికీ కూడా ఇశ్రాయేలు ప్రజలు అక్కడ రాజు కావాలి అన్నప్పుడు దేవుడు ఆ బెన్యామీను గోత్రంలోని కీషు కుమారుడైన సౌలు గారిని దేవుడు రాజుగా ఎంచుకున్నాడు, అభిషేకించాడు. ఇశ్రాయేలు ప్రజలందరికీ పైన దేవుడు రాజుగా ఏర్పరచుకున్నాడు. తాను ఒక 2 సంవత్సరాలు బాగానే ఉన్నాడు. కానీ మరలా తాను దేవుని మాటకు అవిధేయత చూపించి పాత వాటికి ముగింపు పలకకుండా తాను దేవుని మాటకు అవిధేయత చూపించాడు. మొట్టమొదటిసారిగా మనం చూసినట్లయితే ఫిలిష్తీయులతో యుద్ధం చేసిన సమయంలో ఆయన మనము దేవుని మాటకు అవిధేయత చూపించి ఆ ప్రవక్త ఎవరైతే బలి అర్పించాలో దానికి ప్రధాన యాజకుడు అర్పించాల్సిన బలిని ఇక్కడ మనం సౌలు గారు అర్పించి దేవుని మాటకు అవిధేయత చూపించిన వాడిగా మనం చూస్తున్నాం. రెండోసారి అక్కడ మనము అమాలేకీయులను వారితో మీరు అంటే సంధి చేసుకోకూడదు, వారిని మీరు అంటే వారిని నిర్మూలన చేయమని చెప్పి దేవుడు తన వాక్యం ద్వారా మాట్లాడారు. అయినప్పటికీ కూడా ఇక్కడ మనం చూసినట్టయితే సౌలు గారు దేవుని మాటకు అవిధేయత చూపించడం వల్ల దేవుడు సౌలు గారికి మారుగా అక్కడ దావీదును రాజుగా నియమించినట్లు మనం చూస్తున్నాం. కాబట్టి ఇక్కడ మనం చూసినట్టయితే సౌలు యొక్క అవిధేయతను బట్టి, పాత వాటికి ముగింపు పలకకుండా బట్టి దేవుడు సౌలు గారి రాజ్యమును దావీదు గారికి ఇచ్చినట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా మనం చూసినట్టయితే యెహోషువ గ్రంథం 7వ అధ్యాయంలో చూసినట్టయితే అక్కడ చూడండి, ఆకాను అనే ఒక వ్యక్తితో బట్టి అక్కడ ఇశ్రాయేలు ప్రజల పైన దేవుని కోపం రగులుకున్నట్టుగా మనం చూస్తున్నాం. చూడండి, ఈ ఆకాను ఏం చేశాడు అంటే ఒక సీనారు వస్త్రమును, అదేవిధంగా వెండి 30 తులముల వెండిని, అదేవిధంగా ఒక బంగారు కమ్మి పైన ఆశపడి ఇశ్రాయేలులో 36 మంది చనిపోవడానికి కారణమయ్యాడండి. దేవుని ఉగ్రత వారి పట్ల రావడానికి ఆయన కారకుడు అయినట్టుగా మనం చూస్తున్నాం. అప్పుడు మనం చూసినట్టయితే మొట్టమొదటిగా దేవుడు అంటాడు ఏమనంటే, మీరు యెరికో పట్టణాన్ని మీరు స్వాధీనపరచుకునేలాగా చేస్తున్నాను, కాబట్టి మీరు ఆ యెరికో పట్టణంను స్వాధీనపరచుకున్న తర్వాత ఆ యెరికో పట్టణంలోది అది శపితమైనది కాబట్టి దానిలో బంగారమైనను ఏదైనాను మీరు తీసుకోకూడదు అని చెప్పి, అది నాకు ప్రతిష్ఠితం చేయాలి అని చెప్పి దేవుడు ముందుగానే సెలవిచ్చాడు. కానీ ఈ ఆకాను ఆ బంగారు కమ్మిని, అదేవిధంగా ఆ ఏదైతే వెండి ఉందో, ఆ సీనారు వస్త్రం ఉందో దానిపైన ఆశపడి వాటిని తన డేరాలో దాచుకున్నాడటండి. దాన్ని బట్టి అంటే తాను చూడండి, మనం చూసినట్టయితే ఆ లోభమును అంటే లోకాశ, ఆ బంగారము వస్త్రముల పైన వెండి పైన ఉన్న ఆశను బట్టి ఇశ్రాయేలు ప్రజల్లో 36 మంది చనిపోవడానికే కారకుడే కాకుండా చివరకు తాను తన కుటుంబము కూడా నాశనం తెచ్చుకున్నట్టుగా మనం చూస్తున్నాము. కాబట్టి తాను ఆ లోకాశను విడిచిపెట్టక తాను తన కుటుంబము నశించిపోయినట్టుగా మనం చూస్తున్నాం ప్రియ దైవజనమా. ఇంకా మనము ఆ న్యాయాధిపతుల గ్రంథంలో కూడా చూసినట్టయితే అక్కడ చూడండి, అక్కడ మనం చూసినట్టయితే సంసోను దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు న్యాయాధిపతిగా ఎంచుకున్నాడు. కానీ సంసోనేమో ఆయన శరీర కోరికలను అదుపులో పెట్టకుండా తాను ఒక డెలీలాని స్త్రీని చూసి ఆమెను ఇష్టపడి ఆమెతో ఉండి మనం చూసినట్టయితే తాను తన శక్తిని కోల్పోయి తాను ఆ ఫిలిష్తీయుల చేతిలో బందీ అయినట్టుగా, తిరగలి విసిరేవాడిగా అయినట్టుగా మనం చూస్తున్నాం.
తరువాత సంసోను
చూడండి, ఇక్కడ మనము సంసోను చూసినట్టయితే ఆయన పరాక్రమవంతుడు, ఆయన మనం చూసినట్టయితే ఒకానొక సమయంలో మనం చూసినట్టయితే అది గాడిద పచ్చి దవడ ఎముకతోటి 1000 మందిని సంహరించిన ఆయన పరాక్రమవంతుడండి. కానీ ఎప్పుడైతే తన శరీర కార్యములను, తన శరీర కోరికలను తాను ముగింపు పలకలేకపోయాడో, తానప్పుడు ఆ ఫిలిష్తీయుల చేతిలో తిరగటి విసిరేవాడైవాడుగా, తన శక్తిని అంతా కోల్పోయిన వాడిగా మనం చూస్తున్నాం. ఇక్కడ చూసినట్టయితే మనం ఉంటది కదా దేవుని వాక్యంలో, పరస్త్రీ ఇరుకైన గుంట, వేశ్య లోతైన గొయ్యి అని చెప్పి. కాబట్టి తన శరీర కార్యములను ఆయన ముగింపు పలకకుండా ఆయన మనం చూసినట్టయితే అక్కడ ఆయన మనం చూసినట్టయితే ఆయన శక్తిని కోల్పోయి తిరగటి విసిరేవాడు అయినట్టుగా మనం చూస్తున్నాము. ఇంకా మనం చూసినట్టయితే తిమోతికి రాసిన రెండవ పత్రిక 4వ అధ్యాయము 10వ వచనంలో మనం చూసినట్టయితే ఇక్కడ దేమ గారి గురించి రాయబడిందండి. దేమ ఇహలోకమును ఆశించి పౌలు గారిని విడిచినట్టుగా మనం చూస్తున్నాం. కాబట్టి ఈ లోకానుసారమైన వాటి కొరకు ఆయన దేవుని సేవని విడిచిపెట్టినట్టుగా మనం చూస్తున్నాం. ప్రియ దైవజనమా, చూడండి, ఇహలోకమును స్నేహించి ఆయన ఏం చేశాడట మనం చూసినట్టయితే ఆయన దేవుని సేవను విడిచిపెట్టినట్టుగా మనం చూస్తున్నాము. చూడండి, దోమ గారిని మనం చూసినట్టయితే ఆయన లోక స్నేహమునకు ముగింపు పలకక ఇంకా మనం చూసినట్టయితే మనము ఆయన ఆత్మీయ నష్టం తెచ్చుకున్న వాడిగా మనం చూస్తున్నాం ప్రియ దైవజనమా. కాబట్టి ఈరోజు ఈ నూతన సంవత్సరంలో ఉన్న మనము మనల్ని మనము పరీక్షించుకోవాలి. మనం ఎలా ఉంటున్నాము అనేది మనం ఒకసారి పరీక్షించుకోవాలి. ఇంకా మనం చూసినట్టయితే చూడండి, మనము లూకా సువార్త 16వ అధ్యాయంలో చూసినట్టయితే ఇక్కడ ఒక ధనవంతుడు ఉంటాడండి. లూకా సువార్త 16వ అధ్యాయము 19వ వచనం చూసినట్టయితే, ధనవంతుడు ఒకడు ఉండెను, అతడు ఊదా రంగు బట్టలను సన్నపు నార వస్త్రమును ధరించుకొని ప్రతిదినము బహుగా సుఖించుచున్నవాడు అని చెప్పి వ్రాయబడింది.
అతడు ఊదారంగు బట్టలు, సన్నపు నార వస్త్రములు ధరించుకొని ప్రతిదినం
అక్కడ లాజరు అను ఒక దరిద్రుడుండెను, వాడు కురుపులతో నిండిన వాడై ధనవంతుని ఇంట వాకిట నుండెను అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది ప్రియ దైవజనమా. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఒక ధనవంతుడు ఉన్నాడట. ఆయన ఊదా రంగు వస్త్రములు ధరించుకొని ఆయన ప్రతిరోజు బహుగా సుఖించుచుండెను అని చెప్పి వ్రాయబడింది. చూడండి, ఇక్కడ మనం చూసినట్టయితే ఈయన మనం 23వ వచనంలో చూసినట్టయితే, అప్పుడు అతడు పాతాళంలో బాధపడుచు కన్నులెత్తి దూరముగా అబ్రహాము అతని రొమ్మున ఆనుకొని ఉన్న లాజరును చూసి అని చెప్పి వ్రాయబడింది. ఇక్కడ 23వ వచనంలో మనం చూసినట్టయితే ఈ లోకంలో ఉన్నప్పుడు ధనవంతుడు ఎలా ఉన్నాడు అంటే ఆయన లోక సుఖములను అనుభవిస్తూ ఉన్నాడు. కానీ ఇక్కడ మనము లాజర్ని చూసినట్టయితే ఆయన ఈ లోకంలో దరిద్రుడుగా ఉన్నప్పటికీ కూడా తాను దేవునికి ఇష్టడుగా జీవించాడండి. ఇద్దరు మరణించారు. ధనవంతుడేమో పాతాళంలోకి వెళ్ళాడు, ఈ దరిద్రుడైన లాజరేమో అబ్రహాము భుజమున రొమ్మున ఆనుకొని ఉన్నాడు. కాబట్టి ఇక్కడ మనము చూసినట్టయితే ధనవంతుడు ఆ లోకపు వాటికి ముగింపు పలకకుండా, లోక సుఖములకు ముగింపు పలకకుండా తాను పాతాళంలో యాతన పడుతున్నట్టుగా మనం చూస్తున్నాము. ఇంకొక చూసినట్టయితే ఆయన ఇంకా మనం చూసినట్టయితే ధనాపేక్షకు ముగింపు పలకకుండా ఆయన చూసినట్టయితే చూడండి, మనము మత్తయి సువార్త 27వ అధ్యాయం 33, 5 వచనంలో ఉంటది. ఇక్కడ ఇస్కరియోతు యూదా గురించి రాయబడిందండి. చూడండి, దేవుడితో తాను సహవాసం చేసిన వ్యక్తి ఆయన చూసినట్టయితే దేవుడు అంటే అది ఏదైతే ఆ డబ్బు సంచి ఉందో అది ఇస్కరియోతు యూదా దగ్గరనే ఉంది. పలుమార్లు ఆయన దొంగిలించుకు వస్తూ ఉన్నప్పటికీ కూడా దేవుడు అతన్ని ఏమనలేదు. కావాలంటే దేవుణ్ణి అడిగి ఉంటే తాను తనకు కలిగినంతా ఇచ్చి ఉండేవాడు. కానీ ఈయన ఏంటి, 30 వెండి నాణాలకు యేసు ప్రభువును అప్పగించాడండి. చివరకు ఏం చేశాడు అంటే తాను ఉరి పెట్టుకొని చనిపోయిన వాడిగా మనం చూస్తున్నాం. కాబట్టి ధనాపేక్షకు ముగింపు పలకకుండా ఆత్మహత్య చేసుకున్న వాడిగా మనం చూస్తున్నాం ప్రియ దైవజనమా. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మనం చూసినట్టయితే ఇక్కడ మనం చూసినట్టయితే వారు ఏం చేశారు అని అంటే చూడండి, లోతు భార్య ఏమో ఆ వెనుకకు తిరిగి చూసి ఉక్కు స్తంభమైంది. అంటే తన పాత జీవితమునకు ముగింపు పలకగా తాను ఉక్కు స్తంభమైనట్టుగా మనం చూస్తున్నాం. ఇంకా ఇశ్రాయేలు ప్రజలను మనం చూసినట్టయితే వారు ఐగుప్తును వారి పాత జీవితమును పదే పదే ఆశ కలిగి చివరకు అరణ్యంలో రాలిపోయిన వారిగా మనం చూస్తున్నాం. ఇంకా మనము సౌలు గారిని చూసినట్టయితే తన అవిధేయతకు ముగింపు పలకకుండా తన రాజ్యమును కోల్పోయిన వ్యక్తిగా మనం చూస్తున్నాము. ఇంకా మనం చూసినట్టయితే సంసోను గారిని చూసినట్టయితే తన శరీర కోరికలను ముగింపు పలకగా తాను శక్తిని కోల్పోయి చూపును కోల్పోయి తాను ఆ ఇశ్రాయేలు ప్రజలలో తిరగని విషయమాగా మనం వాడిగా ఒక హేళనగా అవమానకరంగా ఆయన మారినట్టుగా మనం చూస్తున్నాము. ఇంకా మనం చూసినట్టయితే ఈ దేమనేమో లోక స్నేహమును ప్రేమించి ఆయన ఆధ్యాత్మిక జీవితాన్ని కోల్పోయిన వాడిగా మనం చూస్తున్నాము. ఇంకా ఆకాను మనం చూసినట్టయితే ఆయన లోకమును ప్రేమించి అంటే లోకాశను ప్రేమించి ఆయన కుటుంబం నాశనం తెచ్చుకున్న వాడిగా మనం చూస్తున్నాము. ఇంకా మనం చూసినట్టయితే ధనవంతుడైతే ఆయన లోక సుఖాలను అనుభవించి తన ఆత్మను నరకంలో యాతన పడేలాగా చేసుకున్నాడండి. ఇంకా మనం చూసినట్టయితే ఇస్కరియోతు యూదాను చూసినట్టయితే తాను ధనాపేక్షకు ముగింపు పలకకుండా తాను దేవుణ్ణి అప్పగించి తాను ఆత్మహత్య చేసుకున్న వాడిగా, తన ప్రాణమును కోల్పోయిన వాడిగా మనం చూస్తున్నాం. చూడండి, వీళ్ళు వారి పాత జీవితమునకు ముగింపు పలకక వారి జీవితంలో వారి నష్టాన్ని కొని తెచ్చుకున్న వారిగా, నాశనమైన వారిగా మనం చూస్తున్నాం.